Praise the Lord. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మా కుటుంబం తరపున అలాగే Grace Temple సంఘాల ద్వారా మీ అందరికీ, మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి ఈ క్రిస్మస్ వేడుకలలో పాల్గొని ప్రభువుని ఆరాధించడానికి ప్రభు మరొక అవకాశాన్ని మనకు అనుగ్రహించారు. క్రిస్మస్, క్రైస్ట్ అనగా క్రీస్తును, మాస్ అంటే ఆరాధించుట, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. సహజంగా మనకి క్రిస్మస్ అనగానే జ్ఞాపకం వచ్చేది ఏమిటి? కేకులు గుర్తుకొస్తాయి, లేదా ఇంటికి లైటింగ్ గుర్తుకొస్తుంది, లేదా స్టార్ గుర్తుకొస్తుంది, పశువుల పాక గుర్తుకొస్తుంది, ఇలా నూతన వస్త్రాలు గుర్తుకొస్తాయి. కానీ క్రీస్తును మాత్రము ఆరాధించలేకపోతున్నాం. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. కొంతమంది సంవత్సరానికి ఒక్కసారి క్రిస్మస్ చేస్తూ ఉంటారు, ప్రభువుని ఎరగని వారు. కానీ ప్రభువుని ఎరిగిన వారికి ప్రతి దినము కూడా క్రిస్మసే. మీ మందిరాలలో బుధవారం ఆరాధన జరుగుతుంది, క్రిస్మసే, క్రీస్తును ఆరాధించుట. ఆదివారము క్రీస్తును ఆరాధించుట, శుక్రవారము క్రీస్తును ఆరాధించుట. కనుక రక్షించబడిన వారికి జీవితంలో ప్రతి దినము కూడా క్రిస్మస్. ప్రియా దేవుని బిడలారా, కనుక క్రిస్మస్ ప్రపంచ యావత్తుగా అందరూ కూడా చేసుకునే మంచి ఫెస్టివల్. కనుక అందరూ కూడా క్రీస్తును ఆరాధించాలి. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తా. పూర్వం పర్షియా దేశంలో ఒక రాజు ఉంటూ ఉండేవాడు. చాలా మంచివాడు, మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి ప్రేమ కలిగిన వాడు. అయితే ఆ రాజు ప్రజలంటే వల్లమాని ప్రేమ, చాలా అభిమానం, చాలా ఇష్టం. తన ప్రజలు బాగుండాలి అని కోరుకుంటూ ఉండేవాడు ఎప్పుడు కూడా. అయితే అతను అప్పుడప్పుడు ఏం చేస్తుండేవాడంటే ప్రజలలోకి వెళ్ళిపోయేవాడు, మారు వేషం వేసుకొని వెళ్ళిపోయి పేదవానితో గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళి కొన్ని దినాలు ఉంటాడు. అతనితో కలిసి కష్టపడతాడు, అతనితో సాయంకాలం కలిసి గంజి తాగుతాడు, అతనితో కలిసి నేల మీదే పడుకుంటాడు. అలా కొన్ని దినాలు గడిపేస్తాడు. తర్వాత అతను వెళ్ళిపోతాడు, ఆ రాజు రాజ్యరకంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళా కొన్ని దినాలు అయిన తర్వాత మళ్ళా సేమ్ ఆ పేదవాని దగ్గరికి వస్తాడు. వచ్చి కొద్ది రోజులు మళ్ళీ అలా చేస్తుండగా అతను రాజుగారు అడుగుతాడు ఒక రోజున, నా వల్ల నీకేం కావాలి అంటే అప్పటికి అర్థమైపోయింది అతనికి, ఆ సామాన్యునికి, ఆ పేదవాడికి, నాతో ఇన్ని రోజులు గడిపింది పర్షియా రాజు అని అనుకొని అంటాడయ్యా, మీరు అనేక మందికి అనేకమైన బహుమానాలు ఇచ్చారు, కానీ నాతో కలిసి జీవించారు. నాకు బహుమానాలు కాదు కావలసింది, మీరుంటే నాకు చాలు. నాకు బహుమానాలు కాదు, మీరుంటే చాలు. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నా అంతకంటే గొప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన దేవుని కుమారుడయ్యుండి, అనగా పరలోకములో ఉండవలసిన వాడు, కానీ ఈ లోకానికి రావాలి అని అనుకున్నాడు. దేవుడిగా రావచ్చు, ఒకవేళ దేవుడిగా వస్తే చాలా ఘనత, కానీ దేవుడిగా రావడానికి ఇష్టపడలేదు ఆయన. ఈ లోకములోనికి ఒక దేవదూతగానే రావచ్చు, అలా కూడా ఇష్టపడలేదు. ఒక మానవుడిగానే వచ్చాడు. మానవుల్లో కూడా రెండు రకాలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. ధనవంతుడిగా వస్తే మళ్ళా అందరికీ పేదవాళ్ళకి దగ్గరవ్వలేనేమో అని ఒక పేదవాడిగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఒక పేదవాడిగా జీవించాడు, ఒక నిరుపేదగా జీవించాడు. ఆయన పుట్టినప్పుడు చూస్తే సత్రములో, ఒక పశువుల పాకలో ఆయన జీవించిన విధానములు అన్నీ కూడా ఒక నిరుపేదకి ఏ విధంగానైతే ఉంటుందో అలాగే జీవించాడు యేసు ప్రభువారు. కారణం ఏంటో తెలుసా? నా కోసము, మీకోసం. ఒక నిరుపేద కోసం ఈ లోకాన్ని విడిచి, పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాయి. అలాంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఆ శుభ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనమందరము కూడా ఆ క్రీస్తును ఆరాధిస్తాం. కనుక ఈ రోజున కేవలము మీరు కేకులు కట్ చేయండి, తప్పేమీ లేదు. లైటింగ్ పెట్టుకోండి, తప్పేమీ లేదు. నూతన వస్త్రాలు వేసుకోండి, తప్పేం లేదు. కానీ అన్నీ ఉండి క్రీస్తుని గనక ఆరాధించకపోతే మనం చాలా మిస్ అయిపోతున్నాం. కనుక మీ ఫ్యామిలీ అందరూ కూడా కలిసి సన్నిధికి వెళ్ళి, మీ మీ మందిరాలకు వెళ్ళి చక్కగా క్రీస్తును ఆరాధించండి. ఎందుకంటే పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఒక నిరుపేదను ప్రేమించి మన కోసం ఈ లోకంలోకి వచ్చిన గొప్ప త్యాగమూర్తి ఎవరైనా ఉన్నారు అంటే యేసయ్యే. సహజంగా మనం మాట్లాడుతుంటాం, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఆయన భూమి మీద నుంచి ఆకాశ మండలానికి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి అండి అంటాం. మరి అది గొప్ప అంటారా? అంటే కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళిన ఆయన గొప్ప అంటారా? లేదా పై స్థాయి పై స్థాయిలో ఉన్న ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం అంతగా రిక్తుడిగా, దరిద్రుడిగా తగ్గించుకొని మన కోసం జీవించిన ఆయన గొప్ప అంటారా? కనుక యేసయ్య నీ కోసం నా కోసం వచ్చారు. ఆయన ఎప్పటి నుంచో అన్నారు పరలోకంలో, కానీ మానవుల కోసం, మానవులలో రక్షణ కలిగించాలి కనుక ఈ లోకంలో ఒక మానవుడిగా రావడానికి ఇష్టపడ్డారు. అదే క్రిస్మస్. కనుక క్రీస్తుని ఆరాధించండి. ఈ క్రిస్మస్ మీకు మీ కుటుంబాలకి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదము, గొప్ప సంతోషము, ఆదరణ క్రిస్మస్లు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభు మీ కుటుంబాలకి దయచేయునుగాక. Happy Christmas, merry Christmas. God bless you మీ అందరికీ.
ఈరోజు ఉదయకాలమందు కొండపల్లిలో పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు క్రిస్మస్ ఆరాధన ఉంటుంది. చక్కటి దైవ సేవకులు వస్తారు, చక్కని వర్తమానం ఇస్తారు. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొనండి. అలాగే సాయంకాలం విజయవాడ ఎగ్జిబిషన్ సొసైటీలో ఆటోనగర్ గేట్ దగ్గర ఐదున్నర నుంచి తొమ్మిది గంటల వరకు దైవజనులు వస్తారు, చక్కని వర్తమానం ఇస్తారు. క్రిస్మస్ ఆరాధనలో ఈ సంవత్సరం దేవుడు మీకు గొప్ప అవకాశం ఇచ్చాడు కనుక కుటుంబ సమేతంగా పాల్గొనండి. మీరే కాదు, మీ బంధువుల్ని, మిత్రుల్ని, స్నేహితుల్ని అనేకుల్ని తీసుకొచ్చి దేవుని యొక్క వాక్యాన్ని వినిపించండి. అది మీకు కూడా దీవెన, ఆశీర్వాదం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఈ క్రిస్మస్ ఆరాధనలో మేము పాల్గొనే కృపనిచ్చారు. నాయన, గడిచిన కాలంలో తోడుగా ఉన్నారు. ఇలాంటి క్రిస్మస్ ఆరాధనలు మా జీవితంలో అనేకమైనవి చూడడానికి మీ ఆశీర్వాదమును దయచేయండి. మీరు ఈ లోకంలో జన్మించుడు ద్వారా ప్రభువా అందరికీ శాంతిని, సమాధానమును, పాప క్షమాపణను మీరు కలగజేశారు. కనుక ప్రతి కుటుంబంలో కూడా ఈ క్రిస్మస్ సందర్భముగా సమాధానం దయచేయండి. ఎవరికి ఏ బహుమానం కావాలో, ఎవరు ఏ బహుమానం కోసం ఎదురు చూస్తున్నారు, ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నారు, వారందరికీ మీరు ఈ లోకంలోకి ఇచ్చిన వచ్చిన ఆ బహుమానమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ దినము ప్రభు ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలతో నింపి చీకటిలో ఎవరున్నారో వారికి వెలుగునివ్వడానికి ఈ లోకానికి వచ్చారు. నిరాశలో ఉన్న వారికి ప్రభువా గొప్ప నాయన ఆ దీవెనను కనబరచడానికి వచ్చారు. కనుక ఈ క్రిస్మస్ వల్ల వారి జీవితాలలో గొప్ప దీవెన, ఆశీర్వాదము, నెమ్మదిని, సంతోషమును మీరు కలగచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ అందరికీ ఈ ఉదయకాలమందు.